Back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో RPF constable notification సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. దాదాపుగా నాలుగు వేల రెండు వందల ఎనిమిది పోస్టుల కానిస్టేబుల్ పోస్టుల భర్తీ చేయనున్నారు. టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూద్దాం. వీడియోని తప్పకుండా వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఏజ్ లిమిట్ ఏముంటుంది, దీనికి దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలి, ఎంపిక విధానం ఎలా ఉంటుంది, మనకు జీతం శాలరీ ఎంత ఉంటుంది ఏందనే డీటెయిల్స్ మొత్తం కంప్లీట్గా చూద్దాం. ఇక చూసినట్లయితే ఫస్ట్ది మనకు ఇండియన్ రైల్వేస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. ఆర్పిఎఫ్ అంటే మనకు ఇక్కడ మీరు చూడొచ్చు, రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్లో నాలుగు వేల ఆరు వందల అరవై పోస్టులు అండి. అంటే ఎస్ఐ పోస్టులు కూడా ఉన్నాయి. సో మరి ఈ యొక్క ఆరు నాలుగు వేల ఆరు వందల అరవై ఉద్యోగాలకి టెన్త్ క్లాసు మరియు డిగ్రీ పాస్ అయినటువంటి వాళ్ళు అర్హులు అనమాట. So R R B railway recruitment board ఉద్యోగ ప్రకటన విడుదల చేసింది. రైల్వే ప్రొటెక్షన్ ఫోర్సులో నాలుగు వేల ఆరు వందల అరవై కానిస్టేబుల్ ఎస్ఐ పోస్టులను భర్తీ చేయనున్నారనమాట. సో దీనికి సంబంధించి మనకు ఏపీ మరియు తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. మేల్ అండ్ ఫీమేల్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మొత్తం పోస్టులు చూసినట్లయితే నాలుగు వేల రెండు వందల ఎనిమిది కానిస్టేబుల్ మరియు సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు, ఎస్ఐ పోస్టులు వచ్చేసి నాలుగు వందల యాభై రెండు, మొత్తం నాలుగు వేల ఆరు వందల అరవై పోస్టులు అయితే ఉండడం జరిగింది. చాలా భారీ ఎత్తున మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద నోటిఫికేషన్ వచ్చిందని చెప్పవచ్చు. దేశవ్యాప్తంగా అన్ని రైల్వే రీజియన్లలో భారీగా కొలువుల భర్తీకి రంగం సిద్ధమైంది. రైల్వే ప్రొటెక్షన్ ఫోర్సు మరి మొత్తం ఆ స్పెషల్ రైల్వే ప్రొటెక్షన్ ఫోర్సులో మరి మొత్తం నాలుగు వేల ఆరు వందల అరవై పోస్టులను భర్తీ చేయనున్నారు. అయితే ఎప్పటి నుంచి మనం అప్లై చేసుకోవాలా అనేటటువంటి డీటెయిల్స్ చూస్తే గనక అభ్యర్థులు మరి ఏప్రిల్ పదిహేనవ తేదీ నుంచి మే పద్నాలుగవ తేదీ వరకు ఆన్లైన్లో మరి దరఖాస్తు చేసుకోవచ్చు. రాత పరీక్ష, దేహదారుఢ్య, వైద్య పరీక్షల ఆధారంగా ఎంపిక అభ్యర్థుల ఎంపిక అయితే ఉంటుందన్నమాట. అభ్యర్థులు పూర్తి వివరాలను ఇక్కడ వెబ్సైట్ యొక్క లింక్ ఇచ్చారు, నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు అక్కడ చూసుకోవచ్చు అనమాట. సో కంప్లీట్ నోటిఫికేషన్ అక్కడ మీకు మెన్షన్ చేస్తాను, అక్కడ చూడండి. ఆర్ఆర్బి రీజియన్లు ఇవే అనమాట. సో మీరు ఈ యొక్క రీజియన్ ఇక్కడ చూసినట్లయితే మనకు సికింద్రాబాద్ కూడా ఉన్నాయన్నమాట. సో దాని తర్వాత చూసినట్లయితే మనకు ముఖ్య సమాచారం చూసినట్లయితే ఎస్ పదవ తరగతి కానిస్టేబుల్కి మరియు ఎస్ఐ ఉద్యోగాలకు డిగ్రీ అర్హతతో పాటు నిర్దిష్ట శారీరక ప్రమాణాలు కలిగి ఉండాలి. వయోపరిమితి ఇక్కడ ఏజ్ లిమిట్ చూసినట్లయితే మనకు ఒకటి జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్ నాటికి కానిస్టేబుల్ పోస్టులకు ఒకటి పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ళ మధ్యలో, మరి ఎస్ఐ పోస్టులకైతే ఇరవై నుంచి మరి ఇరవై ఎనిమిది ఏళ్ళ మధ్యలో ఉండాలన్నమాట. తర్వాత నెక్స్ట్ చూసినట్లయితే ప్రారంభ వేతనం నెలకు ఎస్ఐ పోస్టులకైతే ముప్పై ఐదు వేలు, కానిస్టేబుల్ పోస్టులకైతే ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందలుగా మరి వేతనం ఉంటుందన్నమాట. ఎంపిక ప్రక్రియ రాత పరీక్ష ఉంటుందన్నమాట, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అన్నమాట.
తర్వాత మెడికల్ టెస్ట్ అవన్నీ ఉంటాయి కామన్ అవి. దరఖాస్తు ఫీజు చూసినట్లయితే మరి ఇక్కడ చూసినట్లయితే ఎస్సీ ఎస్టీ మాజీ సైనికోద్యులు ఉద్యోగులు మహిళలు వీళ్ళకి వచ్చేసి మరి టూ ఫిఫ్టీ రూపీస్, ఇతరులకు ఐదు వందలుగా ఉన్నాయన్నమాట ఫీజు. దరఖాస్తు విధానం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడవచ్చు. రైట్, మనకు నిన్నటి నుంచే మరి అప్లికేషన్లు స్టార్ట్ అయినాయి అనమాట. సో మనకు పద్నాలుగు మే వరకు అప్లికేషన్లు అనేవి ఉంటాయి. సో ఇక్కడ మీరు చూడొచ్చు కానిస్టేబుల్ యొక్క మనకు పోస్టులు చూసినట్లయితే మొత్తం వేకెన్సీస్ నాలుగు వేల రెండు వందల ఎనిమిది పోస్టులు ఉండడం జరిగింది. టెన్త్ పాస్ ఆర్ ఈక్వలెంట్ అని చెప్పేసి అన్నారు. సో చాలా చాలా మంచి ఆపర్చునిటీ. సో మన యొక్క తెలుగు రాష్ట్రాలలో పోలీసు ఉద్యోగం రాలేదు, ఆల్రెడీ ట్రై చేసాం, మిస్ అయిపోయింది మాకు అని అనుకునేటటువంటి వాళ్ళు మరి ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేసుకోండి, మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. అయితే సిలబస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కావాలంటే గనక సిలబస్ అని చెప్పేసి కింద కామెంట్ మెన్షన్ చేయండి. సిలబస్కి సంబంధించినటువంటి వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో నేను తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.